ప్రభువా, ఇదిగో తండ్రి నాయన, మరి ఈ యొక్క నా తండ్రి ఈ గ్రామమును ప్రేమించి ప్రభువా నాయన నీ దాసులను నాయన ఈ గ్రామమునకు పంపించినందుకు నీకు వందనాలు ప్రభువా.
అవును యేసయ్యా,
తండ్రి గ్రామస్తులు ప్రభువా నాయన, అయా ఏసంటే నాయన తెలిసిన వారు కొందరు, తెలియని వారు మరొకొందరు ఉన్నారు ప్రభువా నాయన.
ప్రేమించి ఆశీర్వదించు. ఆమేన్. హల్లెలూయా.
తెలియని వారికి తండ్రి నాయన వారి హృదయాలు తెరవండి ప్రభువా నాయన, కనువిప్పు కలుగు చేయండి ప్రభువా నాయన. ప్రతి ఒక్కరూ నాయన నీవు నిజ దేవుడు అని గుర్తించేటందుకు సహాయం చేయమని అడుగుతున్నాను ప్రభువా. దేవా, ఉన్నటువంటి నాయన కొద్ది గృహాల్లో ప్రభువా నాయన ఎందరు నాయన నిన్ను అంగీకరించారు, ఎందరు నిన్ను అంగీకరించలేకున్నారో ప్రభువా, వారందరూ అంగీకరించి నీ నామాన్ని నా ప్రభువా నాయన నీ నామమును బట్టి నాయన వారు నా తండ్రి నీ సన్నిధికి నడవడానికి సహాయం చేయ ప్రభువా నాయన. ఇదిగో ప్రభువా నాయన, నీవు రెండు చేతులు చాచి దినమెల్లా పిలుస్తూనే ఉన్నావు ప్రభువా. నా బిడ్డలారా నా యొద్దకు రండి, నా మాటలు వినండి అంటున్నావు ప్రభువా నాయన. అయ్యా ఇదిగో తండ్రి, ఇంకనూ తండ్రి నాయన దుష్టుడు వాళ్ళని ఆడుకుంటూ ప్రభువా నాయన నీ యొద్దకు రానివ్వకుండా చేస్తున్నాడు ప్రభువా నాయన.
రాజా
నాయన దుష్టుడు ఉన్నటువంటి బంధకముల నుంచి విడుదల చేసి ప్రభువా నాయన, నాయన నీ బిడ్డలందరినీ నీ పాదాల యొద్దకు నాయన చేర్చమని అడుగుతున్నాను ప్రభువా.
ఆమేన్. హల్లెలూయా. స్తోత్రం. ఆమేన్.
అయ్యా ఒక్కరైనాను నశించడానికి ఇష్టం లేదని సెలవిస్తున్నావు ప్రభువా నాయన.
ఇష్టం లేదు కదా ప్రభువా.
ప్రతి ఒక్కరూ కూడా నాయన నీ రాజ్యానికి వారసులు కావాలని నీ యొక్క కోరిక ప్రభువా నాయన.
హోలీ స్థలాలు విడిచిపెట్టి
మేమైతే ప్రభువా నాయన నాయన లోకముని లోక భోగాలనే చూస్తున్నాం కానీ నాయన నీ రాజ్యం వైపు కానీ నా తండ్రి నాయన నీ పరలోక రాజ్యంలో మాకున్నటువంటి స్థానాన్ని మేము గుర్తించలేకపోతున్నాం తండ్రి నాయన.
చాకరు నాయనా స్తోత్రం. ఆమేన్.
మా కళ్ళకు నాయన అంధత్వం కలుగు చేస్తున్న దుష్టులను దూరపరిచి ప్రభువా పరిశుద్ధుడానికి వందనాలు ప్రభువా నాయన.
దూరపరచు,
ఇదిగో నాయన ఈ గ్రామ బిడ్డల కొరకు నా తండ్రి నీ సేవకులు ఎంతగానో నాయన ఎన్నో మాటలు చెప్పి ఉన్నారు ప్రభువా నాయన. అయ్యా వారికి నా తండ్రి నాయన వారి హృదయాల్లోకి చేర్చండి ప్రభువా. అయ్యా నీ బిడ్డలైతే నాయన నీ వాక్యం అనే విత్తనములు చల్లి వెళుతున్నారు తండ్రి నాయన. అయ్యా నీవైతే నాయన ఆ విత్తనములకు నీరు కట్టి ఫలింప చేయమని అడుగుచున్నాను ప్రభువా. నీకు వందనాలు తండ్రి. ఎందుకంటే ప్రభువా నాయన ఈ వరకు నాయన ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రభువా నాయన నాయన మేమైతే నాయన కొంతమంది చర్చిలకు వెళ్ళడానికి నాయన మేము వెళ్ళలేము, మా దేవుడే గొప్ప అంటారు. కానీ నాయన వీరైతే విభేదాలతో మాట్లాడుతున్నారు, కానీ నీవైతే సమస్త అందరూ కూడా సమానులే అంటున్నావు ప్రభువా నాయన. అయ్యా అంచె దినములలో నా ఆత్మ అన్ని జనుల మీద కుమ్మరిస్తానంటున్నావు తండ్రి. ఆ మాట వారికి తెలియక ఇంకనూ నా తండ్రి నాయన నశించిపోయిన ఆత్మలాగే నాయన మిగిలిపోతున్నారు ప్రభువా నాయన. నాయన ఒక్కసారి దర్శించండి ప్రభువా నాయన. అయ్యా నీ బిడ్డల ప్రయాసపడి నా తండ్రి నాయన ఇదిగో తండ్రి నాయన హైదరాబాద్ నుంచి, చెన్నై నుంచి, నా ప్రభ కాకినాడ నుంచి, ఆయా గ్రామాల నుంచి తండ్రి దేవా నా తండ్రి నీ మాటలు ప్రకటించుటకు నాయన ఆశతో ఆసక్తితో వచ్చి నాయన నీ మాటలను ప్రకటిస్తుంటుండగా నాయన ఏ మాట వ్యర్థము కాకూడదు ప్రభువా నాయన.
ఆమేన్. స్తోత్రం.
ప్రతి మాట నాయన ప్రతి హృదయాల్లోకి చేర్చుకొని వాళ్ళు అర్థము చేసుకున్నటకు సహాయం చేయ ప్రభువా నాయన.
సహాయము చేయండి.
యేసయ్యా నీకు వందనాలు ప్రభువా నాయన.
ఆమేన్.
అయ్యా ప్రభునంత ప్రయాస వ్యర్థము కాదంటున్నావు తండ్రి నాయన. నీ ప్రియబిడ్డలు పడుతున్న ప్రయాస వ్యర్థము కాకుండా తండ్రి నాయన ప్రతి ఒక్కరు ఫలించటానికి సహాయం చేయండి నాయన. అయ్యా, నేను ద్రాక్షవల్లిని, మీరు తీగలు అంటున్నావు ప్రభువా నాయన. నీకంట కట్టబడి ఉంటే మేము ఫలిస్తాం ప్రభువా నాయన. కనుక నాయన, ఈ బిడ్డలందరూ నశించకుండా నాయన, నీకంట కట్టబడి ఉండే బిడ్డలుగా సిద్ధపరచమని అడుగుచున్నాం బాబు నాయన. ఇగో నాయన ప్రభువా నా తండ్రి నాయన, నీ దాసులు నాయన చెప్పిన మాటలు నా తండ్రి ప్రతి బిడ్డ నా తండ్రి నాయన వ్యర్థముగా కాకుండా అర్థము చేసుకున్నటకు సహాయం చేయమని నాయన. ఇదిగో తండ్రి నాయన, నాకంటే ముందు చేసినటువంటి నీ బిడ్డల ప్రార్థన నాయన, విజ్ఞాపనలు విన్నావు ప్రభు నాయన. సువార్త ప్రకటిస్తున్న నీ దాసులు సువార్త నాయన ప్రతి ఒక్కరూ మౌతు వినబడినంత మట్టుకు వింటూనే ఉన్నారు తండ్రి నాయన. గ్రహించే హృదయం ప్రతి బిడ్డకి దయచేయమని. ఇదిగో నాయన, రెండో గ్రామంలో నా తండ్రి అడుగు పెట్టడానికి మీ కృపను చూపో తండ్రి నాయన. మా ముందు తండ్రి నాయన ఇంకా ఎన్ని గ్రామాలు ఉన్నాయి మాకైతే తెలియదు ప్రభు నాయన. ఇశ్రాయేలు సైన్యమునకు ముందు నడిచిన దైవమా, ఇదిగో నాయన, ఈ చిన్న మందను నాయన, ఈ చిన్న బృందాన్ని మీరు నడిపించమని అడుగుచున్నాను ప్రభు నాయన. ఏ అడ్డు ఆటంకములు రాకుండా, ఎవ్వరు ఏమి అనకుండా తండ్రి నాయన, ఇదిగో ప్రభు నాయన, విననాను వినకపోయినాను తండ్రి, మీ పాదధూళి దులిపి రమ్మని సెలవిచ్చావు ప్రభు నాయన. అయ్యా, పాము వలె వివేకము కలిగి పావురము వలె నిష్కపటముగా రమ్మన్నావు తండ్రి నాయన. ఇదిగో నాయన, ప్రతి ఒక్కరి దగ్గరికి వెళుతున్నాం తండ్రి, మాకంటే ముందు మీరు నడిచి మా మార్గములన్నీ సరళము చేయమని. ఇదిగో దీనురాలు, దరిద్రాలు, ఎన్నిక లేని దౌర్భాగ్యాలు ఎదవరాలు చేసిన ప్రార్థన మీరు ఆలకించమని, ఈ ప్రార్థనకి ప్రత్యుత్తరం దయచేయమని యేసయ్య అతి శ్రేష్టమైన నామంలో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాను నా పరమ తండ్రి.